విశాఖ పోర్టుకొచ్చి చేరిన 25,000 కేజీల డ్రగ్స్ ఎపిసోడ్లో మన కనిపించే ఫోటోలు, కనిపించే విజువల్స్ అండ్ రికార్డెడ్ ఆధారాలు కనుక చూస్తే అన్నీ కూడా పురంధరేశ్వరి గారు ప్లస్ తెలుగుదేశం పార్టీ వీళ్ళకి దగ్గర సన్నిహితులతో వాళ్ళ ఫోటోలు దిగడం ఇంతవరకు అనిపిస్తుంది. నేనేమి డ్రగ్స్కి వాళ్ళకి సంబంధం ఉంది అని అనట్లేదు. ఆ కంపెనీ ఏ పేరు మీద అయితే వచ్చిందో ఆ కంపెనీ పెట్టినటువంటి వాళ్ళల్లో పురంధరేశ్వరి గారు కొడుకు కూడా ఒకరని వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించిన సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళ ఆ కంపెనీని 3 విభాగాలుగా డివైడ్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో వ్యాపారాలు చేస్తున్నారు అని రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఆ కోటయ్య చౌదరితో తెలుగుదేశం పార్టీ ఆలపాటి రాజా గారికి ఉన్నటువంటి ఆర్థిక సంబంధాలు అని చెప్పి కొన్ని రిజిస్టర్డ్ కాపీలు బయటకు వస్తూ ఉన్నాయి. అండ్ తాజా ఇప్పుడు వైసీపీ నుంచి tdp లోకి వెళ్ళిన లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆ ఫోటో వాళ్ళతో కలిసి ఉన్న ఈ ఫోటోలు ఇవన్నీ ఫుల్ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. బేస్డ్ ఆన్ that ఆ కోటయ్య చౌదరి ఎవరైతే ఉన్నారో ఆ సంధ్య ఆక్వా, ఆ కోటయ్య చౌదరికి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి మొత్తం ఆ ఫోటోలు చూడండి. దామచర్ల సత్య, tdp లో దామచర్ల జనార్దన్ అంటే ఏ స్థాయిలో కీలకమో అందరికీ తెలుసు జనార్దన్ అంటే. సో వాళ్ళ తమ్ముడేనా, వాళ్ళ అన్న Chandrababu కోటరీలో కీలకం అంటే తమ్ముడు సత్య Lokesh కోటరీలో కీలకం. ఇప్పుడు ఈ కోటయ్య చౌదరి, సంధ్య ఆక్వా దీంట్లో ఉన్న డైరెక్టర్లు, ఓనర్లు వీళ్ళందరూ కూడా ఈ మొత్తం అందరితో ఎంత క్లోజ్ ఉన్నారో కనిపిస్తూ ఉంది. సో బేస్డ్ ఆన్ that అధికార వైసీపీ వాళ్ళ మీద విమర్శలు చేస్తూ ఉంది, వీళ్ళకున్న సంబంధాలు ఏంటి ఏంటి అని చెప్పి ఆ విజువల్స్ను, ఆ ఆధారాలను ముందు పెట్టి, ఇటువైపు తెలుగుదేశం పార్టీ దాన్ని ఎలా డిఫెండ్ చేసుకోవాలో తెలియక, ఏ విధంగా తమను తాము ప్రొటెక్ట్ చేసుకోవాలో ఈ విమర్శల నుంచి తెలియక నోటికి ఎంత వస్తే అంత రాయడానికి ఏ అక్షరాలు దొరికితే అక్షరాలు నీచంగా రాసుకుంటూ పోతూ ఉన్నారు. ఏకంగా పోలీసులను టార్గెట్ చేశారు. సిబిఐ ఫైర్ అయిందని, సిబిఐ కోపం, ఇంత స్క్రిప్టు సిబిఐ చెప్పాలి. నేరుగా విశాఖ కమిషనరే మీడియా సమావేశం పెట్టి చెప్పారు, పిచ్చి పిచ్చి రాతలు రాస్తారా అని. వీళ్ళు వార్నింగ్లు ఇచ్చేదే ఉంది, 5 ఏళ్ళ నుంచి చేసింది ఏమీ లేదు, అది వేరే విషయం. కానీ ఆయన మీడియా సమావేశం పెట్టారు. తర్వాత వాళ్ళు విచారణ చేస్తూ ఉంది, నేషనల్ విచారణ జాతీయ విచారణ సంస్థలు విచారణ చేస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా వీళ్ళని ప్రొటెక్ట్ చేసేకునే tdp ఎంత దారుణమైన ప్రచారానికి తెరలేపారు అంటే, బ్రెజిల్లో అంట ఆ డ్రగ్ మాఫియాతో మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి గారి brothers YS Anil Reddy, YS Sunil Reddy. అంటే జగన్మోహన్ గారి బ్రదర్స్ అంటే జగన్ గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారికి స్వయాన అన్నగారి కొడుకులు వీళ్ళు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటంటే వీళ్ళు రాజకీయాల్లోనూ లేరు, చాలామందికి జగన్ గారి బ్రదర్స్ వీళ్ళు అని చెప్పి తెలియనూ తెలియదు.
వాళ్ళు ఏవో వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు, అసలు వాళ్ళు ఎక్కడ రాజకీయంగా వేలు పెట్టారని చెప్పి ఎక్కడ వినిపించదు, కనిపించదు. మరి వీళ్ళు ఏం ప్రొటెక్ట్ చేసుకోవాలి? వాళ్ళు వేరే దేశాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ముడి పెట్టేసేయాలి. ఇప్పుడు అధికార వైసీపీ విమర్శలు చేస్తూ ఉంది అంటే ఏవో కొన్ని సాక్ష్యాలు వాళ్ళు చూపెడుతూ ఉన్నారు. ఆ కంపెనీ, ఆ చౌదరి కంపెనీకి సంబంధించినటువంటి టాప్ మేనేజ్మెంట్తో వీళ్ళకు ఉన్నటువంటి సంబంధాలు చూపెడుతూ అందుకు వాళ్ళు రాజకీయంగా విమర్శలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు వాళ్ళ బ్రదర్స్ ఇట్లా చేశారు, మరి వీళ్ళు చూపెట్టాలి కదా ఇట్లా ఎక్కడ చేశారు. మరి ఆ విచారణ సంస్థకు ఫిర్యాదు చేయాలిగా, వీళ్ళు విచారణ సంస్థకు ఫిర్యాదు చేయాలిగా. ఇప్పుడు అధికార వైసీపీ అఫీషియల్గానే పేర్ని నాని గారు లాంటి భిక్షాత్మక వ్యక్తిని పంపించి ఈసీకి డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చారు, ఈ విషయం వెనక Chandrababu, Lokesh, పురంధరేశ్వరి గారి మీద విచారణ చేయించండి అని. మరి ఇప్పుడు జగన్ గారి బ్రదర్స్ మీద విచారణ చేయించండి అని చెప్పి వీళ్ళు వెళ్ళాలిగా. అలా వెళ్ళలేరు. వెళ్తే ఎందుకంటే అక్కడికి వాళ్ళ దగ్గరికి వచ్చి ఆగుతుందేమో అని చెప్పి భయం, ఏడ మనోళ్ళు ఇరుక్కుంటే మళ్ళీ నవ్వుల పాలైపోతామేమో అని. ఇంకా ట్విట్టర్ ఒకటి ఉంది, సోషల్ మీడియా ఒకటి ఉంది, పిచ్చి పిచ్చిగా ప్రచారానికి తెరలేపాలి. బ్రెజిల్లో మాట్లాడిందంట వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి అట. ఆ తర్వాత బ్రెజిల్ నుంచి విశాఖపట్నానికి తెప్పించింది విజయసాయి రెడ్డి అట. అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో పంచేదేమో సజ్జల భార్గవ్ రెడ్డి అట. వచ్చిన డబ్బు పోగేసేదేమో జగన్మోహన్ రెడ్డి గారట. అంటే దొరిక ఈ సంబంధాలన్నీ బయటపడిన తర్వాత ఎట్లా ప్రొటెక్ట్ చేయాలో తెలుసుకోవట్లేదు. అందుకని మనకు టీవీ ఛానళ్ళు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, ఒక వేలకు వేలు లక్ష లక్షల జీతాలు ఇచ్చి పెట్టుకున్నటువంటి సోషల్ మీడియా అకౌంట్లు ఉన్నాయి. అదే ఇటువంటి బరి తెగింపుకి చేయాలి. నాకు తెలియక అడుగుతాను, ఈ వ్యవస్థలు మరి ఇటువంటి వాళ్ళను తోలు తీయాలిగా. రా మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో రా అని చెప్పి ఇచ్చకపోవాలి ఇటువంటి వాళ్ళను. రా మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో, వాళ్ళు బ్రెజిల్లో మాట్లాడారేమో, విజయసాయి రెడ్డి గారు తెప్పించారేమో అని. వీళ్ళు కూడా వీళ్ళ మీద పరువు నష్టం దావా వేయడమో లేకుంటే కోర్టులో కేసులు వేయడం చేయాలి. మరి ఇంత నీచంగా రాజకీయాల్లో లేని వాళ్ళను కూడా ఈ న్యూసెన్స్లోకి లాగేసుకొని ఒక ఆధారం లేదు, ఒక ప్రూఫ్ లేదు, వీళ్ళు మాట్లాడేదానికి ఒక అసలు 0.1% కూడా వెయిట్ లేదు, 0.1% కూడా వెయిట్ లేదు. ఎంత దారుణంగా నీచంగా చిచ్చి. మళ్ళీ ఎన్నికల కోడ్ ఉందంటారు, ఈ వ్యవస్థలు ఏం చేస్తాయో, ఎందుకు ఇటువంటి వాళ్ళందరినీ చూస్తూ ఊరుకుంటాయో ఒక ముక్క అర్థం కాదబ్బా సీరియస్లీ.